కలవాలనే ధర్నా కూడా దిగినాం అవసరం అనుకుంటే. ఎందుకంటే నేను గత కొన్ని నెలల నుండి ముఖ్యమంత్రి గారిని కలవడానికి ప్రత్యేకంగా hyderabad వెళ్తే ఐదు సార్లు ప్రయత్నం చేస్తే ఐదు సార్లు కూడా కలవలేదు. దాంట్లో మూడు సార్లు ఢిల్లీకి పోయింది. ఇది కాంగ్రెస్ పనితీరు జరుగుతూ ఉంది, ముఖ్యమంత్రి గారి పనితీరు. ఇంకా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇక్కడికి వస్తారు, కలెక్టర్ ఆఫీస్లో రివ్యూలు జరుగుతూ ఉన్నాయి. ఆ రివ్యూలన్నీ కూడా దానికే పరిమితమవుతుంది తప్ప పనులైతే ముందుకు సాగుతలేవు. మరి ప్రజల గూడు ప్రభుత్వం ఈ ఈ విధంగా ఉంటే ఎవరు పట్టించుకున్నారా? మన ఇందూరు జిల్లా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్నపూర్ణ జిల్లాగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్నం పెట్టిన జిల్లా ఇందూరు జిల్లా. ఈ జిల్లాలో ఇప్పుడు రైతుల పరిస్థితి అంతా అగమ్య గోచరం. సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ లేదు. అధిక వర్షాలు పడి పంట నష్టం పత్తా లేదు. మక్కలు ఇరవై నాలుగు వందల రూపాయల ఎంఎస్పీ ఉంటే కొనుగోలు కేంద్రాలు లేవు. పాపం రైతులు వర్షాలు పడుతున్నాయని రెండు వేలు రెండు వేలు లోపు అమ్ముకునే పరిస్థితి. ఎవరు పట్టించుకుంటూ లేరు దాని గురించి. ఇది రైతు పక్ష ప్రభుత్వం కాదు, రైతులని వక్షించే ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. జిల్లాలో వరదల కారణంగా నష్టపోతే ఏ మంత్రి రాలేదు, ఏ పర్యటన చేయలేదు. పంట నష్టం ఎంతైందో కూడా దాని గురించి పట్టించుకున్నో లేరు. ఇక నిన్న ముఖ్యంగా ప్రజలకు ఎన్ని ఇబ్బందులు కలుగుతాయో చూస్తా ఉన్నాం. ఆర్ఓబీలు కంప్లీట్ కాక ముఖ్యంగా మాధవ్ నగర్, అడవి మామిడిపల్లి, దాని విషయంలో మా జిల్లా అధ్యక్షులు ప్రత్యేకంగా వాటి గురించి మాట్లాడారు. ఇటు ఫండ్స్ డైవర్షన్ విషయము, ఈ రెండింటికి హర్సాపల్లిది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫండ్స్ సెంట్రల్ ప్రభుత్వమే ఇస్తా ఉంటే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అది. అది ఇప్పటి వరకు చర్య కూడా తీసుకోలేదు.